గాయస్, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేను మంచిగా ఉన్నాను. సో మీ అందరి కోసం ఈరోజు మరొక వీడియోతో వచ్చాను. ఈరోజు ఏంటంటే పాలక్ రైస్ అనమాట. పాలక్ రైస్ ఎలా చేయాలి చాలా సింపుల్గా. సో మన ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటి చాలా సింపుల్గా ఏ హడావిడి లేకుండా మనం ఐటమ్స్ అన్నీ చేసుకొని పాలక్ రైస్ సింపుల్గా ఎలా చేయాలో నేను చూపిస్తాను ఈ వీడియోలో. కంప్లీట్ వీడియోలో ఒకసారి చూడండి. సో నేను ఆల్రెడీ రైస్ పెట్టేశాను. సో రైస్ అయిపోయింది. సో నేను మనకు కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే దీంట్లో ఒక రెండు కట్టలు పాలక్, కొన్ని వెజిటేబుల్స్ తీసుకోండి, ఒక క్యారెట్, కొంచెం బీన్స్, ఇంకా ఇది క్యాప్సికమ్ అనమాట. క్యాప్సికమ్ మస్ట్ అండ్ should వేయండి, ఎందుకంటే క్యాప్సికమ్ తోటి బాగుంటుంది పాలక్ రైస్ అనేది, టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అండ్ ఇవి కొంచెం బీన్స్, అండ్ ఇవి కొంచెం గ్రీన్ బఠానీ, ఆలు, క్యారెట్, ఇవన్నీ కలిపి మనం పాలక్ రైస్లో యూజ్ చేస్తాం అనమాట. సో ఎంత సింపుల్గా టెన్ మినిట్స్లో ఎలా అయిపోతుంది అనేది నేను చూపిస్తాను. కంప్లీట్ వీడియో చూడండి. సో మొత్తం పూర్తిగా వీడియో చూసి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. సో గాయస్ నెక్స్ట్ ఏంటంటే ఒక ప్యాన్ తీసు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకోండి. ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. సో ఆయిల్ చూసుకొని వేసుకోండి, ఆయిల్ ఎక్కువ అయిపోతే ఆయిల్ ఆయిల్ అయిపోతుంది మొత్తము. సో కొంచెం నేనైతే త్రీ స్పూన్స్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే రైస్ అనేది తక్కువ తక్కువ క్వాంటిటీ కాబట్టి నేను త్రీ స్పూన్స్ వేసుకుంటున్నాను. సో ఒకవేళ చాలామంది ఉంటే మీ ఇంట్లో సో కొంచెం ఎక్కువ వేసుకోండి, పర్వాలేదు. అండ్ ఇప్పుడు ప్రాసెస్లో చూద్దామా. ఫస్ట్ ప్యాన్ తీసుకొని ఆయిల్ ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ అనేది కొంచెం హీట్ అవ్వాలన్నమాట. హీట్ అవుతుంది. సో ఇదంతా కొంచెం మీడియం ఫ్లేమ్లోనే చూసుకోండి, ఎందుకంటే వెజిటేబుల్స్ అన్నీ మగ్గాలి కదా, మంచిగా ఆయిల్ ఫ్రై అవ్వాలి కాబట్టి. సో కొంచెం మీడియం ఫ్లేమ్లోనే చూసుకొని వేసుకోండి. సో నేను పాలక్ రైస్ అనేది నేను బ్యాచిలర్స్ కోసం చెప్తున్నాను. యాక్చువల్లీ అందరికీ తెలుసు, సింపుల్ మెథడే, బట్ తెలియని వాళ్ళకి నేను ఈ రెసిపీ అనేది చెప్తున్నాను. అంటే కొంతమంది ఉంటారు కదా, అంటే కొంచెం అన్ని ఎక్స్పెరిమెంట్లు చేసే వాళ్ళు ఉంటారు కదా కొంతమంది. సో వాళ్ళకైతే ఇది బాగా సెట్ అవుతుంది అనమాట. వాళ్ళు మంచిగా టేస్టీగా చేసుకొని తింటారు, ట్రై చేస్తారు. సో వాళ్ళ కోసమని నేను చెప్తున్నాను. సో నార్మల్గా ఎవరైనా ట్రై చేసుకోండి, బట్ ఇది నా స్టైల్లో నేను చెప్తున్నాను. పాలక్ రైస్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో I hope మీ అందరికీ నచ్చుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. సో గాయస్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. సో హీట్ అయ్యాక నేను ఏం వేసానంటే జీలకర్ర, ఇంకా బిర్యానీ ఆకు, ఇంకా మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి కదా, ఆ వెజిటేబుల్స్ అన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకున్నాను. సో అందరూ అనుకోవచ్చు ఏంటి అన్నీ ఒకేసారి వేసుకుంది మే అట్లా అనుకోవచ్చు, బట్ నేను ఎందుకు వేసానంటే సో వెజిటేబుల్స్ కొంచెం టైం పడుతుంది మగ్గడానికి. సో మనం ఏంటంటే అంటే ఈక్వల్గా మనము దాంట్లో ఆయిల్లో ఫ్రై అవ్వాలంటే మనం అన్నీ ఒకేసారి వేసుకున్నా మంచిగా మగ్గుతాయి. సో ఒక్కొక్కటిగా వేసుకున్నాం టై ఒక్కొక్కటి వేసుకున్నాం మగ్గుతాయి. బట్ ఏంటంటే ఇప్పుడు మనకి ఒకవేళ టైం లేదంటే మనం కొంచెం ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే ఆ టైంలో ఈ మెథడ్ అనేది మనకి బాగా యూజ్ అవుతుంది. సో అన్నీ ఒకేసారి వేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు, బట్ మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి.
సో ఇది మంచిగా మగ్గుతాయి అనమాట. ప్రతి వెజిటేబుల్ అనేది మంచిగా కుక్ అవుతాయి. సో నేను బిర్యానీ ఆకు ఎందుకు వేసానంటే బిర్యానీ ఆకు మనకి చాలా అంటే చాలా ఒక ఫ్లేవర్ అనేది ఇస్తుంది. అండ్ మంచి స్మెల్ అనేది, అరోమా అనేది మనకి పాలక్ రైస్కి మనకి ఇస్తుంది అనమాట. సో అది కూడా చాలా యూజ్ అవుతుంది. అండ్ పాలక్ పాలక్ కొంతమంది తినరు, పాలకూర అంటే హేట్ అంటారు. సో పాలకూర చాలా మంచిది. పాలకూర యూజెస్ ఏంటో మీకు తెలిసే ఉండు ఉంటుంది ఆల్రెడీ, బట్ నేను మళ్ళీ చెప్తాను. పాలకూర మనకి చాలా అంటే చాలా యూజ్ అవుతుంది, చాలా హెల్త్కి చాలా మంచిది. ఆకుకూరలో పాలకూర కూడా చాలా మంచిది. ఏంటంటే ఎవరికైతే ఐరన్ తక్కువ ఉంటుందో బాడీలో పాలకూర చాలా హెల్ప్ చేస్తుంది, ఐరన్ ఐరన్ ప్రొవైడ్ చేస్తుంది అనమాట. సో వీక్లీ ట్వైస్ అయినా తినండి పాలకూర అనేది. సో మీకు అర్థమైంది కదా నేను చెప్పిన ప్రాసెస్ అయితే, పాలకూర ఎందుకు తినాలి అండ్ పాలకూర వల్ల మనకి ఎన్ని ఎన్ని లాభాలు ఉంటాయో. సో I hope మీరు అండ్ నెక్స్ట్ మీరు అన్నీ యూజ్ చేస్తారు అనుకుంటున్నాను. అండ్ ఈ పాలక్ రైస్ అనేది మనకి లంచ్లో కానీ డిన్నర్లో కానీ, డిన్నర్లో ఎలా అంటే ఒకవేళ లంచ్లో కానీ పిల్లలకి ఇష్టమైన ఇష్టమైన రెసిపీ ఏంటంటే పాలక్ రైస్ ఉంటుంది. ఎందుకంటే చాలా క్విక్గా అయిపోతుంది అండ్ దాంట్లో అన్ని ప్రోటీన్స్ దొరుకుతాయి అనమాట. వెజిటేబుల్స్ అన్నీ వేస్తాం కాబట్టి సో స్కిప్ చేయకుండా అన్ని వెజిటేబుల్స్ తింటారు. ఓకే, సో గాయస్ నెక్స్ట్ ఏంటంటే మనకి వెజిటేబుల్స్ అన్నీ మంచిగా కుక్ అయిపోయాయి, ఫ్రై అయిపోయాయి. సో నెక్స్ట్ ఏంటంటే మనం ఇందులో అల్లం పేస్ట్ ఇంకా కొంచెం పసుపు వేసుకొని ఒక టూ మినిట్స్ ఇట్లా ఫ్రై చేద్దాము ఆయిల్లో. గాయస్ అంతే అన్నీ మగ్గిపోయాయి కదా, వెజిటేబుల్స్ అన్నీ అయిపోయాయి మంచిగా ఆయిల్లో మంచిగా మగ్గినాయి. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే కొంచెం స్పైసీ అంటే స్పైసీ లవర్స్ కోసము కొంచెం కారం యాడ్ చేసుకోండి. సో కారం యాడ్ చేస్తే ఏంటంటే కొంచెం స్పైసీగా తినే వాళ్ళకి స్పైసీ నచ్చుతుంది. సో ఒకవేళ స్పైసీ నాకు వద్దు అని అనుకుంటే స్కిప్ చేయొచ్చు కారం, ఎందుకంటే నేను ఆల్రెడీ పచ్చి పచ్చిమిరపకాయలు వేసాను అండ్ ఎండు మిరపకాయలు కూడా వేసాను. సో ఆ కారం సరిపోతుంది. అంటే ఎక్కువ కారం తినని వాళ్ళ కోసం అన్నమాట, అది స్కిప్ చేయొచ్చు. సో కారం ఎక్కువ తినే వాళ్ళకైతే కొంచెం కారం యాడ్ చేసుకున్నాను. నేనైతే ఒక స్పూన్ కారం వేసుకున్నాను. సో మేమైతే కారం బాగా తింటాము, స్పైసీగా తింటాము, మాకు చాలా ఇష్టం అనమాట కారంగా తినడము. ఏదైనా సరే కారంగా తింటాము, స్పైసీగా. సో ఇప్పుడు ఈ కారం అంతా అయిపోయిన తర్వాత మంచిగా మంచిగా ఇందులో వెజిటేబుల్స్లో మంచిగా ఫ్రై అయినాక లాస్ట్లో మనం పాలక్ వేసుకొని ఒక టూ మినిట్స్ ఇట్లా మగ్గనిద్దాము. మగ్గని మగ్గినాక రైస్ వేసుకొని ఇంకా లాస్ట్లో సాల్ట్ వేసుకోవడం అంతే. సో గైస్ నేను నెక్స్ట్ ఏమంటే పాలకూర వేసుకున్నాను. సో పాలకూర కొంతమంది ఏం చేస్తారంటే మిక్సీలో పట్టేసి ఆ పేస్ట్ అనేది వేస్తారనమాట. సో అలా కూడా బాగానే ఉంటుంది. బట్ ఇలా చేస్తే ఏంటంటే మనకి ప్రతి ఒక్క అంటే ఇట్లా తెలుస్తుంది అనమాట, తింటున్నప్పుడు పాలక్ పాలక్ తింటున్న ఫీలింగ్ అనేది వస్తుంది. సో ఆ మిక్సీలో వేసుకున్న పాలక్ ఎట్లుంటుందంటే కొంచెం ఏదో రైస్ తిన్నట్టు ఫీలింగ్ అనిపిస్తుంది తప్ప మనం ఏదో పాలక్ రైస్ తింటున్న ఆ ఫీలింగ్ అయితే రాదు.
సో గైస్, మీకు నచ్చుతుంది అనుకుంటున్నా నేను, ఎందుకంటే చాలా అంటే చాలా సింపుల్గా ఉంది, టెన్ మినిట్స్లో అయిపోతుంది, ఏ హడావిడి లేకుండా సింపుల్గా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడానికి. సో మనకి ఇప్పుడు చాలా బిజీ లైఫ్లో మనము ప్రిపేర్ చేసుకోనికి టైమే ఉంట ఉండట్లేదు. సో ఇది అయితే బెస్ట్ రెసిపీ లంచ్ ప్రిపేర్ చేయడానికి. అండ్ ఎప్పుడైనా మనకి ఓపిక లేకపోయినా, స్ట్రెంగ్త్ లేకపోయినా, నైట్ టైం అబ్బా ఇప్పుడు ఎప్పుడు వండుకొని ఎప్పుడు తినాలిరా బాబు అనుకునే వాళ్ళకి సో ఇది చాలా బెస్ట్ రెసిపీ. లంచ్లో కూడా చేసుకోవచ్చు, డిన్నర్లో కూడా మనం ప్రిపేర్ చేసుకొని తినచ్చు సింపుల్గా. ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది అంతే. ఒకళ్ళు వెజిటేబుల్స్ కట్ చేస్తే ఇంకొకళ్ళు ఇవన్నీ ఫ్రై చేస్తే సరిపోతుంది. సో హెల్ప్ చేసుకోవాలండి. ఒక్కొక్కసారి బ్యాచిలర్స్ ఉన్నా, ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళు కలిసి మంచిగా హెల్ప్ చేసుకొని వెజిటేబుల్స్ కట్ చేసుకొని అన్నీ ఒక్కరి పైన వేయకండి, ఎందుకంటే వాళ్ళు కూడా మనుషులే కదా, అంటే కష్టపడి వస్తారు కదా. సో నేను నార్మల్గా చెప్తున్నాను, హౌస్ వైఫ్స్ అయినా సరే, లేకపోతే బ్యాచిలర్స్ అయినా సరే, వర్కింగ్ ఉమెన్స్ అయినా సరే కొంచెం వాళ్ళకి సపోర్ట్ చేయండి గాయస్. నేను అందరినీ దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను నార్మల్గా. ఓకే గాయస్, సో అయిపోయింది, పాలక్ అనేది మంచిగా ప్రిపేర్ అయిపోయింది. సో నెక్స్ట్ మనము ఇందులో రైస్ యాడ్ చేసుకోవాలి అంతే. రైస్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవడమే. సో గాయస్ చూసారా పాలక్ రైస్ ఎంత త్వరగా రెడీ అయిపోయిందో. సో ఇప్పుడు స్పెషల్ అంటే స్పెషల్ ఇంగ్రీడియంట్, దానితోటి చాలా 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 టేస్ట్ వచ్చేది. సో నేను ఇప్పుడు యాడ్ చేయబోతున్నాను. అదేంటో కాదండి, పుట్నాల పొడి. పుట్నాల పొడి యాడ్ చేస్తే అసలు టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. కావాలంటే ఒక్కసారి ట్రై చేయండి. సో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను నా వీడియో అనేది. సో ఎండ్ దాకా చూసారు కదా, సో చూసాక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. సో నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ వస్తుంది మీరు ఒక మీ ఒక్క సబ్స్క్రైబ్ తోటి. So thank you for watching guys. So guys ఇప్పుడు నేను టేస్ట్ చేయబోతున్నాను పాలక్ రైస్ అనేది ఎలా వచ్చిందో నేను టేస్ట్ చేసి చెప్తాను మీకు. అబ్బా సూపర్ ఉందండి, చాలా అంటే చాలా యమ్మీ ఉంది, చాలా టేస్ట్ వచ్చింది. అసలు మీరైతే అసలు మీరు వదిలిపెట్టరు, అంత బాగుంది అసలు టేస్ట్. ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ మధ్య మధ్యలో కొంచెం ఆనియన్ తినండి, ఇంకా చాలా మంచిగా అనిపిస్తుంది టేస్ట్. అంటే కొంతమంది ఉంటారు కదా ఆనియన్ తినేవాళ్ళు, అన్నిట్లో ఆనియన్, మిక్చర్లో ఆనియన్, బూందీలో ఆనియన్, ప్రతి కర్రీలో కొంతమంది ఉంటారు ఆనియన్స్ లవర్స్ అనమాట. సో వాళ్ళకైతే కంపల్సరీ నచ్చుంది. ప్రతి ఒక్క రైస్లో, ప్రతి ఒక్క కర్రీలో అన్నిటికీ ఆనియన్ వేసుకొని తింటారు కొంతమంది. సో ఇంకొకటి ఏంటంటే ఆనియన్ ఎక్కువగా తినకండి, ఎందుకంటే ఆనియన్ మంచిదే, మన హీట్ అనేది తగ్గిస్తుంది బాడీలో. బట్ ఎక్కువగా తింటే ఏమవుతుందంటే గ్యాస్ కూడా ఫామ్ అవుతుంది. సో చూసుకొని తినండి guys. Thank you for watching guys, complete video.